Hi friends, welcome to Desi Cook. Challacharu. Challacharu చేయడానికి ఫస్ట్ ఒక గిన్నెలోకి పెరుగు తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగు తీసుకున్న తర్వాత దాన్ని ఫస్ట్ నీళ్ళు అవేమి పోయకుండా ముందు ఒకసారి గిల్లగొట్టాలన్నమాట బాగా కూడా. ఎండాకాలం వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఈ చల్లచారు అనేది ఒకటి రెండు సార్లు అయితే చేసుకుంటారు. ఇట్లా బాగా బీట్ చేసిన తర్వాత మనము క్వాంటిటీకి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. అంటే పెరుగును పెరుగుకి తగ్గట్టుగా మనం నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ బాగా బీట్ చేయాలి. ఎక్కడ కూడా మనకి చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా బీట్ చేసుకోవాలి. మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుందని సామెత ఉండనే ఉన్నది కదా, అది దీనికి కరెక్ట్గా వర్తిస్తుంది అనమాట. ఎందుకంటే ఎంత క్వాంటిటీ అయినా ఇది చేసేయచ్చు అనమాట. మనం ఇందులో బేసన్ పిండి వేసి చేస్తాం కాబట్టి చిక్కదనం వచ్చేస్తుంది. కాబట్టి ఎంతమంది వచ్చినా చాలా ఈజీగా ఈ చల్లచారు చేసి పెట్టేయచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అట్లనే కారం. ఈ చల్లచారు కారం కారంగా ఘాటు ఘాటుగా ఉండదు, నార్మల్గా ఉంటుంది అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. అందుకే కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. ఇక్కడ వన్ టీ స్పూన్ కారం వేసిన. అట్లనే రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు కాబట్టి కొంచెం ఉప్పు చూసే వేసుకోండి. అట్లా వేసిన తర్వాత ఇది బేసన్, అదే శనగపిండి. దీన్ని ఒక చిన్న బౌల్లోకి ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. నేను పెరుగు తీసుకున్న క్వాంటిటీకి నాకు టూ స్పూన్స్ సరిపోతుంది అనమాట. ఇట్లా తీసుకున్న తర్వాత దీంట్లో నీళ్ళు పోసి ఎక్కడ లంప్స్ లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఇది కూడా ఇది ఇట్లా కలిపి వేయడం వల్ల మనకి చల్లచారు అనేది చిక్కబడుతుంది అనమాట. పెరుగు చారుకి చల్లచారుకి ఇదే డిఫరెన్స్. మామూలు పెరుగు చారు అయితే మనం ఒట్టి పెరుగు గిల్లగొట్టి తాలింపేస్తాం. చల్లచారు అంటే మాత్రం కంపల్సరీగా ఇట్లా బేసన్ అనేది కలిపిపోయాలి. ఇట్లా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇది సల్లలా పోసేసి మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ బాగా గిల్లగొట్టాలన్నమాట. ఇట్లా బీట్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి, చల్లచారు అంటే కంపల్సరీ బజ్జీలు ఉండాలి కదా, ఇప్పుడు బజ్జీల పిండి కలుపుకుందాం. ఇప్పుడు అదే శనగపిండి తీసుకొని అందులో కొంచెం పసుపు, అట్లనే కొంచెం ఉప్పు ఉప్పు చూసేసుకోవాలి. మనం చల్లచారులో కూడా వేసినాం కాబట్టి మళ్ళీ బజ్జీలను వేస్తే ఉప్పిసం అవుతుంది కాబట్టి కొంచెం చూసి తక్కువ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కొంచెం గట్టిగా బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఇట్లా బజ్జీలు వేయకపోతే చల్లచారు అనేది ఇన్కంప్లీటే. కొంతమంది పిల్లలు అయితే బజ్జీల కోసమైనా సరే చల్లచారు తింటారనమాట. అందుకే బజ్జీలు కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా మధ్య మధ్యలో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా చూసుకుంటా లూజ్ కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈలోపు చల్లచారుకి తాలింపు రెడీ చేసి చల్లచారు చేసుకుందాం. తాలింపుకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇలా జీలకర్ర, ఆవాలు నేను రెండు ఒకటేసారి కలిపేసేసిన. అట్లనే ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా చీల్చి నాలుగు ముక్కలు చేసి వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై కావాలి. తర్వాత ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఇది కూడా బాగా ఫ్రై కావాలన్నమాట. కొన్ని కొన్ని డిషెస్కి తాలింపు పెట్టడంలో కూడా వాటికి ఆ టేస్ట్ వస్తుంది అనమాట. అట్లాంటి వాటిలో ఇది ఒకటి అనమాట. తాలింపు మాడనీయొద్దు అస్సలు ఈ చల్లచారుకు అనేది. ఇది ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా సల్ల, అది పోసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసి ఒక పొంగు వచ్చే వరకు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచాలి. తర్వాత సిమ్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నిదానంగా మసలనీయాలన్నమాట. అందుకే ముందు ఒక పొంగు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి రానియాలి. ఇది ఇక్కడ మసులుతూ ఉంటుంది. మనం పక్కనే స్టవ్ మీద బజ్జీలు వేసుకుందాం. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు నిదానంగా కొంచెం రౌండ్గా వచ్చేటట్టు బజ్జీలు వేసుకోవాలి. ఈ బజ్జీల పిండి మీడియంగా కలుపుకుంటేనే మనకి ఇట్లా షేప్ వస్తుంది అనమాట. ఏమాత్రం కొంచెం పలసగైనా కూడా మనకి బజ్జీలు అనేది షేప్ రావు. అండ్ that అది పల్సగా అయితే మనం సలచారులు వేసినాం అనుకోండి, అలా నానబెడతాం కదా ఖచ్చితంగా, అప్పుడు అదంతా మ్యాష్ అయిపోతుంది అనమాట. మనకు బజ్జీలు బజ్జీలా కనిపించవు. అందుకే బజ్జీలు వేసేటప్పుడు కొంచెం కేర్గా పిండి కొంచెం గట్టిగా కలుపుకొని వేసుకుంటే మనకి ఇట్లా రౌండ్ షేప్లో వస్తాయి అన్నమాట బజ్జీలు. ఇప్పుడు ఆయిల్కి సరిపడా ఎన్ని సరిపడితే అన్ని బజ్జీలు వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఒకసారి చల్లచారు చూద్దాము.
ఇంకా మసలడమే స్టార్ట్ కాలేదు, ఎందుకంటే మట్టి కుండ కదా, కొంచెం వేడిగానికి ఎట్లాగైనా టైం పడుతుంది. ఈ మట్టి కుండలలో చేస్తే ఏంటంటే వేడికానికి ఎంత టైం పడుతుందో మనం స్టవ్ ఆపేసినాక మళ్ళీ చల్లగానికి కూడా అంత టైం పడుతుంది అన్నమాట. ఈడ ఈ లోపు మనకు బజ్జీలు ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు స్టార్ట్ అయింది చూడండి మసలడము. ఇప్పుడు ఇట్లా మసులుతుంది కదా, మూత పెట్టకుండా ఇప్పుడు ఖచ్చితంగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మసలేయాలన్నమాట. మూత పెడితే పొంగిపోతుంది మొత్తము, అందుకే మూత పెట్టకుండా మసలు పెట్టుకోవాలి. చిన్నపిల్లలకు కూడా ఈ చారు పోసి పెట్టొచ్చు, చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి మంచిగా తినేస్తారు ఈజీగా, అంత టేస్టీగా ఉంటుంది ఈ చల్లచారు. ఇక్కడ బజ్జీలు ఫ్రై అవుతున్నాయి, ఇంకొంచెం ఫ్రై కావాలి అవి. నేను తీసుకున్న పిండికి ఇన్నే బజ్జీలు వచ్చినాయి కాబట్టి మొత్తం ఒకసారి వేసేసిన నాకు ఆయిల్లో కూడా సరిపోయినాయి అన్నమాట. ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనకి చారు బాగా మసులుతుంది కదా, ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ అయిపోయింది నేను చారు పెట్టి కూడా. ఇప్పుడు ఇట్లా ఇది మసిలిన తర్వాత మనకు బజ్జీలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి ఇట్లా తీసేసుకొని డైరెక్ట్గా చారులో వేసేసుకోవాలి. ఈ బజ్జీలు వేసేసి ఎంబడే స్టవ్ని ఆపేసేయాలి. మనం ఎన్ని బజ్జీలు చేస్తే అన్ని బజ్జీలు కూడా ఎట్ ఏ టైం చారులో వేసుకోవద్దు, ఎందుకంటే ఈ బజ్జీలు చల్లనంతా కూడా పీల్చేసుకుంటాయి అన్నమాట. అప్పుడు మొత్తం గట్టి పడిపోతుంది మనకి, చారు చారులాగా ఉండదు. చూసుకుంటా చారుకి సరిపడా బజ్జీలు మాత్రమే వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే చల్లచారు రెడీ.